ఇన్ని గ్రామాల్లో పేదోళ్ల భూములు రికార్డులు మార్చుకొని పెద్ద రెడ్లు ఏసీ రూముల్లో మేడల మీద మేడలు కట్టుకుంటుంటే ఏం కావాలా వీళ్ళ బతుకులు అంటుండా? ఏం కావాలి ఈయనకి మనవాళ్ళు మనవరాళ్ళు నవ్వుతాం, మూడు పూట్ల బట్ట కట్టుకొని మూడు పూట్ల అన్నం తినేది ఇష్టం లేదా? నువ్వు మాత్రం పెద్ద రెడ్లు ఏసీ రూమ్లో కూర్చొని కరోనా హౌసులు కట్టుకోవాలా? కరోనా హౌసులు కట్టుకోవాలా మీరు? వదిలిపెట్టే ప్రసక్తిలా, వదిలిపెట్టే ప్రసక్తిలా. మాట్లాడితే రోజు ఎదవ మాటలు, ఎదవ కోతలు నా మీద. ఈరోజు ఉమ్మడి nellore జిల్లా ప్లస్ అక్కడ కందుకూరు కలిసి పదకొండు నియోజకవర్గాలు. మరి గొర్రవాళ్ళు ఎవరు మాట్లాడటం లేదే, కానీ సర్వేపల్లిలో నీ మాదిరిగా లేఅవుట్లకి మట్టి దోలటం లేదే, లేఅవుట్లకి చెరువులు ఎత్తేయటం లేదే, నీ మాదిరిగా క్వార్జ్ ఎత్తేయలేదే, నీ మాదిరిగా ఇసుకెత్తేయలేదే. ఎవరన్నా వాళ్ళ పొలానికి వాడు మట్టి అడు దోలుకుంటే Chandramohan Reddy mafia, Chandramohan Reddy mafia. సిగ్గుండాలా, సిగ్గుండాలా. ఒక పుట్టుక పుట్టిన తర్వాత ఒక పుట్టుక పుట్టిన తర్వాత మంచి చెడు పది మంది మన పక్కన ఉండేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు, బంధువులు, స్నేహితులు. ఏం మాట్లాడుతున్నాం మనం? నిజం మాట్లాడుతున్నావా, అబద్ధం మాట్లాడుతున్నావా? అరే నేను నువ్వు నువ్వేదో సోషల్ మీడియాలో పెడితే నేను డ్యామేజ్ కానయ్యా, నువ్వే డ్యామేజ్ అవుతావు, నువ్వే డ్యామేజ్ అవుతావు. నిన్న వచ్చారు చాలా ఊళ్ళోళ్ళు, అయ్యా మా ఇంటికి తోలుకుంటే కూడా నువ్వు ఒప్పుకోవా, పోలీసులు వచ్చి అడ్డపడుతున్నారు. నువ్వే ఆయనతో చెప్పాయా, ఆయన పెద్దరెడ్డి ఆడ రోజు కుమ్ముతా ఉన్నాడు, ఆయన ఎవరు బేస్మెంట్లకి. నేను ఐడియాపల్లి పోతుంటే ఒక మాడపడుచు ఆపి, అయ్యా చూడయ్యా నా ఇంటికి కూడా తోలుకున్నాయి లేదా. అంత స్ట్రిక్ట్గా అధికారులకు చెప్పాం, మట్టి, మశానం, ఎర్రమట్టి ఏదైనా సరే పర్మిషన్ ఉండాలా, లేదంటే మీరుండి నిజంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ బేస్మెంట్ కంటే పోయి చూసి దగ్గరుండి హెల్ప్ చేయండి అని చెప్పారు రెవెన్యూకి కానీ పోలీసుకి కానీ. ఎవ్వరూ బయటికి అమ్ముకునేదానికి మాత్రం లేదు అని చెప్పి చెప్పారు. నీ మాదిరిగా లక్షల టన్నులు ఎత్తిలే, ఆ క్వార్జీలో వచ్చేసి హిజ్రాల్ని పంపించలే. అటువంటి పనులు మా జీవితంలో మాకు తెలీదు. కానీ వీటన్నిటి మీద విచారణ జరపాల్సిందే. నేను ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ ఈ ల్యాండ్ మాఫియా ఇది మరో మదనపల్లి ఫైల్, ఫైల్స్ అయితే ఇక్కడ సర్వేపల్లి ఫైల్స్, సర్వేపల్లి ఫైల్స్ దానికంటే పెద్ద కుంభకోణం ఇక్కడ జరిగింది. దీని మీద విచారణ జరగాల. నేను అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను. అడిగి, అయ్యా అక్కడ మదనపల్లి ఫైల్స్కి ఎట్లా ఫిర్యాదులు స్వీకరించారో ఇక్కడ సర్వేపల్లిలో ఒక క్యాంపు పెట్టి కమిషన్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ పెట్టి చేయించండి అయ్యా అంటే ఆయన ఒక మాట అన్నాడు, అన్నా పదిహేడవ తేదీ నుంచి రెవెన్యూ ఫిర్యాదుల కార్యక్రమం మొదలవుతుంది, ప్రతి ఊరికి మా రెవెన్యూ అధికారులు వస్తారు, దాంట్లో కలెక్ట్ చేస్తారు పిటిషన్స్ అని అని చెప్పాడు. అది వాయిదా పడింది, అది వాయిదా పడింది. అందుకనే ఈరోజు అందరినీ తీసుకొని ఫిర్యాదుదారులను తీసుకొని వచ్చి కలెక్టర్ గారికి one by one one by one ఎంత టైం పట్టింది? ఒక్క గంట, ఒక్క గంట కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశారు, సార్ ఇంకొక మీటింగ్ ఉంది సార్, ఇప్పటికే లేట్ అయిపోయింది సార్, దయచేసి వదిలిపెట్టండి సార్ అన్నాడు. లేకపోతే ఇంకొక గంట కావాలి. ఎన్ని గంటలైతే సర్వేపల్లిలో ల్యాండ్ స్కామ్స్ అన్నీ బయట వస్తాయి. అందుకని దీంట్లో రాజీ పడే ప్రసక్తిలా, రాజీ పడే ప్రసక్తిలా ఎవరు పేదోళ్ళు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.